హలో వ్యూవర్స్, ఈరోజు మనం ఇన్స్టెంట్ పాట్లో రైస్ ఎలా కుక్ చేయాలో చూద్దామండి. కొత్తగా ఎవరన్నా ఇన్స్టెంట్ పాట్ తీసుకున్న వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. నేనైతే ఈ కప్తో 2 కప్స్ రైస్ తీసుకున్నానండి. నేను ఏ కప్ అయితే రైస్ తీసుకున్నానో ఆ కప్పుతో 4 కప్స్ వాటర్ తీసుకున్నాను. అంటే ఒక కప్ రైస్కి 2 కప్పు వాటర్ అనమాట. తర్వాత దీన్ని మనం ఇన్స్టెంట్ పాట్లో పెట్టేద్దాము. తర్వాత ఈ లిడ్ని దీనికి పెట్టాలన్నమాట. ఈ లిడ్ని కొంచెం ఇలా క్రాస్గా పెట్టి ఇలా తిప్పాలి. ఇప్పుడు కరెక్ట్గా దీనికి సెట్ అయిపోతుంది అనమాట. సో తర్వాత మనం ఈ ప్రెషర్ కుక్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయాలండి. ఇక్కడ టైము, దీన్ని మనం ప్లస్ మైనస్ బటన్స్ యూస్ చేసుకుని ఇంక్రీజ్ చేసుకోవడం, డిక్రీజ్ చేసుకోవడం చేయొచ్చు. మనకేంటంటే రైస్కి 4 మినిట్స్ అంటే సరిపోతుంది. తర్వాత స్టార్ట్ బటన్, ఇక్కడ ఆన్ అని రాగానే ఈ ఇన్స్టెంట్ పాట్లో ప్రెషర్ అనేది బిల్డ్ అవడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలాగా ప్రెషర్ బిల్డ్ అవడం కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇలాగ టైమర్ చూపిస్తుందండి. ఇక్కడ 4 మినిట్స్ సెట్ చేశాను కదా, 4 మినిట్స్ వచ్చిందనమాట. ఇంకా కుక్ అవడం స్టార్ట్ అవుతుంది రైస్. ఇక్కడ ఎల్ అని పడింది కదండి, ఎల్ అంటే కుకింగ్ కంప్లీట్ అయిపోయిందని. పక్కన 2 అని పడింది కదా, అంటే కుకింగ్ కంప్లీట్ అయిపోయి 2 మినిట్స్ జరిగిందని. అంటే 4 మినిట్స్ 0కి వచ్చి మళ్ళీ టైం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది ఎన్ని మినిట్స్ అయింది అని మనకు చూపించేదానికి. ఇది కుకింగ్ కంప్లీట్ అయిపోయి 2 మినిట్స్ అయింది. ఇప్పుడు ఏంటంటే ప్రెషర్ స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుందండి. మనం ఇమీడియట్గా లిడ్ని ఓపెన్ చేయకూడదు. ఇది ఓపెన్ చేసినా కూడా రాదనమాట, లాక్ అయి ఉంటుంది. ఈ ప్రెషర్ని కొద్దిగా లైట్గా రిలీజ్ చేయడానికి ఇక్కడ ప్రెస్ అని ఉంది కదా, దీన్ని స్లోగా ఇలాగా ప్రెస్ చేయాలి. అప్పుడు ఇలా ప్రెషర్ వస్తుందన్నమాట. లేకపోతే మనం దీన్ని ఇలాగే ఒక 10 మినిట్స్ వదిలేసినా కూడా అదే ఆటోమేటిక్గా ప్రెషర్ అంతా కూడా పోతుంది. పోయాక లిడ్డు ఇది కిందకు పోయి మనకి దీని లాక్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు మనం దీన్ని లిడ్ని ఓపెన్ చేయొచ్చు అనమాట. రైస్ కంప్లీట్ అయిపోయిందండి. నేను ఇప్పుడు లిడ్ ఓపెన్ చేస్తున్నాను. అంతేనండి, రైసు పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. Yeah, thanks for watching.